విద్యార్థులు అంటే అఫ్కోర్స్ దేవుళ్ళకి వాళ్ళకి విజన్ ఉంటుంది. What they want becoming. Professor కావాలా, ఐఏఎస్ కావాలా, ఐపీఎస్ కావాలా. ఇప్పుడు ఉదాహరణకి మనము ఒక పశువుని, ఒక గుర్రాన్ని దాహం లేకపోయినా కానీ చెరువు దగ్గర తీసుకెళ్ళి మేడం తాగదు అది. అదేవిధంగా విద్యార్థులకి తనకంటూ ఒక బాధ్యత, నేను ఇది కావాలి, ఇది నేర్చుకోవాలి, ఇది చేయాలి అనే ఒక సంకల్పము, విజన్ ఉంటేనే వాళ్ళు అది రీచ్ కాగలుగుతారు. ఉదాహరణకి ఈరోజు నేను నా ఇంటర్మీడియట్లో ఎయిటీ టూలోనే నేను ఒక పరి ఒక టీచర్గా హిస్టరీలో పరిచయం టీచర్గా అనుకున్నాను. ఎందుకంటే నాకు ఆ రోజు ఒక ఒక నాకు చెప్పిన టీచర్ యొక్క విధానాన్ని బట్టి నాకు మనసులో ఆలోచన కలిగింది. ఈరోజు ఆ స్థాయికి ఎదగలిగాను. విజన్ ఉండాలి, ఆ విజన్తో కష్టపడాలి. కానీ విజన్తో పాటు కష్టపడితేనే వాళ్ళ గోల్ రీచ్ కాగలుగుతారు. అదర్వైజ్ they won't reach. IAS కావచ్చు, ఐపీఎస్ కావచ్చు. చాలామంది అంటారు, అరే నీకు రిజర్వేషన్ ఉంది కదా ఎస్టీ, నువ్వు మంచి కలెక్టర్ అయితే. కలెక్టర్ అంటే నాకు ఇష్టం లేదు దాని మీద. నాకు ఒక టీచర్ కావాలనుకున్నాను, పది మంది చదువు చెప్పాలనుకున్నాను. ఈ నా చరిత్ర, నాగరికత, సంస్కృతి మొత్తం పది మంది చెప్పి, భారతదేశ చరిత్ర సంస్కృతి పది మంది చెప్తే నాకు తృప్తి ఉంది అనుకున్నాను. ఆ విధంగా నేను ఈ చరిత్ర అంశాన్ని ఎంచుకున్నాను. ఒక టీచర్ కావాలనుకున్నాను, అయ్యాను. దాని తగ్గట్టు కష్టపడ్డాను.